బెంగళూరులో రేవ్ పార్టీకి వెళ్ళింది, అయితే వెళ్ళనే వెళ్ళలేదని చెప్పింది. అదే టైంలో హైదరాబాద్లో ఓ ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానని చెప్పింది. అయితే సినీ నటి హేమ చెప్పిందేంటి, వాస్తవానికి జరిగిందేంటి, హేమ చెప్పిన అబద్ధాలు ఏంటి? Bengaluru electronic city G R farm house లో జరిగిన రేవ్ పార్టీకి సినీ నటి హేమ అటెండ్ అయ్యారంటూ కన్నడ మీడియా కోడై కూసింది. ఆ పార్టీకి తాను వెళ్ళనే వెళ్ళలేదు అన్నారు సినీ నటి హేమ. తాను హైదరాబాద్లోనే ఉన్నానని, ఓ ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానని చెప్పారు ఆమె. అదంతా ఫేక్ న్యూస్, నమ్మొద్దండి అంటూ నవ్వుతూ చెప్పారు. తన మాటలకు సాక్ష్యంగా ఓ వీడియో కూడా విడుదల చేశారు. హేమ రేవ్ పార్టీకి వచ్చారంటూ బెంగళూరు పోలీసులు ఫోటోలు రిలీజ్ చేశారు. రేవ్ పార్టీకి తాను వెళ్ళలేదంటూ హేమ చెప్పిన వీడియోలో ఏ డ్రెస్ తో ఉన్నారో బెంగళూరు పోలీసులు విడుదల చేసిన ఫోటోలను అదే డ్రెస్ లో కనిపించారు. డ్రెస్ మ్యాచ్ అయింది, హేమ మాటలు తూచయ్యాయి. ఇది అబద్ధం నెంబర్ వన్. ఇదెట్టా సాధ్యం అంటున్నారు జనం. బెంగళూరులో హైదరాబాద్ లో ఒకే టైంలో డ్రెస్సులో హేమ ఎట్టా కనిపిస్తారబ్బా, ఆమె చెప్పింది అబద్ధం కాదా అంటున్నారు. ఇక హైదరాబాద్ ఫామ్ హౌస్ లో ఉన్నారంటూ హేమ రిలీజ్ చేసిన వీడియోలో బ్యాక్గ్రౌండ్ ను కాస్త జాగ్రత్తగా గమనిస్తే అక్కడ ఉన్న చెట్లు హేమ వీడియో చేసిన చెట్టు బెంగళూరు ఫామ్ హౌస్ లో ఉంది, హైదరాబాద్ లో కాదు. ఇక దీనితో పాటు కెమెరాను ఇంకాస్త పక్కకు తిప్పితే బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీ సెట్టింగ్ కూడా కనిపిస్తుంది. ఇది చెవిలో పూలు కాదు, చెట్లు పెట్టడం అంటున్నారు బెంగళూరు పోలీసులు. ఆమె హైదరాబాద్ లో కాదు బెంగళూరులోనే ఉన్నారని అక్కడి పోలీసులు ఆధారాలతో సహా బయటపెట్టారు. ఇది హేమ చెప్పిన అబద్ధం నెంబర్ టూ. ఇక రేవ్ పార్టీ గురించి మీడియా చెబితేనే ఆ విషయం హేమ మేడంకి తెలిసిందట. ఇది హేమ చెప్పిన మూడో అబద్ధం. కేసు లేదు, గీసు లేదు, అసలు నన్ను ఎవరూ పట్టుకోలేదు. ఇది కూడా హేమ చెప్పిన మాటే. ఇది హేమ చెప్పిన నాలుగో అబద్ధం. రేవ్ పార్టీ కేసులో హేమను అదుపులోకి తీసుకుని బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు విచారించారు. ఆ దృశ్యాలు కూడా బయటకు వచ్చాయి. ఇక ఫామ్ హౌస్ గేట్ నుంచి తెల్లటి ముసుగు వేసుకుని హేమ వెళ్లిపోతూ కనిపించింది. ఇలా అబద్ధాలు చెప్పడంతో హేమపై బెంగళూరు పోలీసులు గుర్రుగా ఉన్నారు. పోలీసుల కస్టడీలో ఉండి పక్కకు వెళ్లి వీడియో తీసి మీడియాకు పంపి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని హేమపై పోలీసులు ఆగ్రహంగా ఉన్నారని సమాచారం వస్తుంది. హేమ చర్యపై అలర్ట్ అయిన పోలీసులు వెంటనే ఆమె చేతిలో ఉన్న సెల్ ఫోన్ లాక్కున్నారని తెలుస్తోంది. రేవ్ పార్టీలో పాల్గొన్న హేమను ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు విచారించారు. ఇక గతంలోనూ అనేక వివాదాల్లో హేమ పేరు మార్మోగింది.